టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుధ్ రవిచంద్రన్ సన్‌రైజర్స్ హైదరాబాద్ యజమాని కావ్య మారన్ ప్రేమలో ఉన్నారని సోషల్ మీడియాలో వదంతులు మళ్లీ తెరపైకి వచ్చాయి. ఇప్పటికే ఈ జంట రిలేషన్పై పలు వార్తలు వచ్చాయి. తాజాగా ఓ వైరల్ వీడియోతో ఈ గాసిప్స్కి మళ్లీ బలం చేకూరింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఆ వీడియోలో అనిరుధ్, కావ్య మారన్ ఇద్దరు న్యూయార్క్ వీధుల్లో కలిసి షికార్లు చేస్తూ కనిపించారు. ఓ అమెరికన్ యూట్యూబర్ తీసిన వీడియోలో అనుకోకుండా వీరిద్దరూ కనిపించడంతో అభిమానులు ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఈ వీడియోను కొంతమంది నెటిజన్లు నెట్టింట వైరల్ చేస్తూ వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, సీక్రెట్ లవర్స్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అడ్డంగా దొరికిపోయారంటూ మరికొందరేమో మీమ్స్ చేసి అక్కడ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు.